Hi viewers, welcome to Oneindia Telugu. దేశవ్యాప్తంగా కూడా బంగారం వెండి ధరలు కాస్త తగ్గుముఖం పడుతున్నాయని మనం భావించాల్సి ఉంటుంది. ఆల్ టైమ్ రికార్డుకు చేరుకున్నటువంటి బంగారం వెండి ధరలు ప్రస్తుతం చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా దిగివచ్చాయని మనం భావించాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే పది గ్రాములు ఒక లక్ష యాభై ఐదు వేలుగా నమోదవుతూ ఉంది. దీంతో పాటు ఇరవై రెండు క్యారెట్లు మనం ఎక్కువగా కూడా ఆర్నమెంట్స్ అన్నింటిలో కూడా ఈ ఇరవై రెండు క్యారెట్ల బంగారాన్ని మనం వాడుతూ ఉంటాం. సో ఈ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఒక లక్ష నలభై రెండు వేలుగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కాస్త హెచ్చు తగ్గులు అనేది కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ పది గ్రాముల బంగారం ట్వంటీ టూ క్యారెట్స్ ఈ లక్ష నలభై వేలలోనే నమోదవుతుంది గత నాలుగైదు రోజులుగా. ఇంకో ఇరవై నాలుగు క్యారెట్ల పది తులాల బంగారం ఏదైతే ఉందో అది ఒక లక్ష యాభై వేలల్లోనే నమోదవుతూ వస్తుంది. సో ఈ చూసుకున్నట్లయితే మొన్న నిన్నటి వరకు కూడా లాస్ట్ మంత్ చూసుకుంటే మనం ఒక లక్ష ఎనభై ఐదు వేలకి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు తగ్గుముఖం పట్టింది దా అని చెప్పుకోవాలి. బంగారం వెండి ధరలు అనేది చాలా వరకు కూడా తగ్గుముఖం పడుతూ వస్తున్నాయని మనం భావించాల్సి ఉంటుంది. ఇప్పుడు వెండి చూసుకున్నట్లయితే ఆల్ టైమ్ రికార్డుకి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి వెళ్ళిపోయింది వెండి గత నెలలో. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే రెండు లక్షల ఎనభై ఐదు వేలకు వచ్చిందంటే చాలా వరకు తగ్గుముఖం పట్టిందని మనం భావించాల్సి ఉంటుంది. అంతర్జాతీయంగా కొన్ని బంగారం వెండి ధరలు అనేది కొంత తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలోనే ఈ ధరలు కూడా కొంచెం తగ్గుతున్నాయని మనం భావించాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ పెళ్ళిళ్ళ సీజన్ కూడా త్వరగా రాబోతుంది కాబట్టి పెళ్ళిళ్ళు కంపల్సరీ వెండి బంగారం వస్తువులు ఆ కూతురికి కానీ కోడలికి కానీ పెట్టుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక శుభ పరిణామం అనే చెప్పాలి. ఎందుకంటే తులం రెండు లక్షలు వెళ్ళిపోతుందేమోనన్న భయపడిన రోజుల్లో నుంచి దాదాపు కూడా ఒక లక్ష యాభై వేలలోకి వచ్చిందంటే ఇది ఒక గుడ్ న్యూస్ కానీ మనం భావించాల్సి ఉంటుంది. మరికొంత తగ్గే అవకాశం ఉందని అయితే నిపుణులు అయితే భావిస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.